ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీ కడుపున పుట్టిన బిడ్డ గురించి నువ్వు కూడా నమ్మలేనటువంటి ఒక రహస్యం చెప్తాను. నీ బిడ్డకి మరొక 3 రోజుల్లో ఒక నష్టం అనేది జరగబోతోంది. ఒంటరిగా జాగ్రత్తగా ఇప్పుడే విని తెలుసుకో అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏం చెప్పినా కూడా మనకి ముందుగానే ఎటువంటి నష్టం కలగకుండా జాగ్రత్త పడాలి అన్న ఉద్దేశంతో చెప్తారు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినే ప్రయత్నం చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య ఎటువంటి సమస్యలున్నా కానీ, భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ 100% జరపబడును. ఎటువంటి సంతాన సమస్యలకైనా కానీ గురువుగారి దగ్గర చక్కటి పరిష్కారం దొరుకుతుంది. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు తీర్చారు. మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, నీ కడుపున పుట్టిన బిడ్డ గురించి నువ్వే నమ్మలేనటువంటి ఒక రహస్యాన్ని చెప్తాను. ఇది రహస్యం అని ఎందుకు అన్నాను అంటే కనుక, నీ బిడ్డ ఎవరైతే ఉన్నారో నీకు కూడా తెలియనటువంటి కొన్ని రహస్యాలను వారి యొక్క జీవితంలో నడిపిస్తూ ఉన్నారు. ఈ యొక్క రహస్యాలు అనేవి నీకు తెలియకుండా ఉండటం కోసం ఎన్నో జాగ్రత్తలను పడుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఎప్పుడైనా చెడు అనేది మనిషిని ఆకర్షించినంత తేలికగా, ఆకర్షించినంత ఇష్టంగా మంచి ఎప్పుడూ కూడా ఆకర్షించదు. ఎప్పుడైతే నీ బిడ్డ అనేక రకాలైనటువంటి స్నేహం అనే మత్తులో పడి వారి యొక్క జీవితాన్ని మేము మాకు మంచి చేసుకుంటున్నాము అన్న ఉద్దేశంతో చెడు వైపు తప్పటడుగులు వేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. దీనివల్ల కేవలం నీ బిడ్డ నష్టపోవడం మాత్రమే కాకుండా నీ బిడ్డతో పాటు నీ యొక్క తల్లి మనస్సు, తండ్రి మనస్సు, కుటుంబం యొక్క పరిస్థితి కూడా ఒకానొక స్టేజ్లో మీ యొక్క గౌరవ ప్రతిష్టలకు ఆటంకం ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దీనివల్ల మీ జీవితంలో ఎన్నాళ్ళుగానో గుట్టు చప్పుడు కాకుండా గుప్పెట్లో పెట్టుకున్నటువంటి పరువు ప్రతిష్టలనేవి నలుగురిలో బట్ట బయలుపు అయ్యి పరువు పోబోతున్నాయన్నమాట. ఇదంతా కూడా నేను నీకు ఒంటరిగా వినమని చెప్పడానికి గల కారణం ఏంటి అంటే కనుక, బిడ్డ ఎప్పుడైనా కానీ నీ యొక్క జీవితంలో ఏ సమస్య వచ్చినా, ఏ బాధ కలిగినా, ఏ ఒడిదుడుకులు అనేవి ఏర్పడినా కూడా నీకు మంచి జరగడం కోసం ఎప్పటికప్పుడు వచ్చే నష్టాన్ని ముందుగానే గుర్తించి నీకు తెలిపే ప్రయత్నం అనేది నేను చేస్తూ ఉంటాను. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కాబట్టి. నా బిడ్డ ప్రతిరోజు కూడా తమ యొక్క జీవిత శైలిలో తాను ప్రత్యక్షంగా ఏవైతే కష్టాలను, బాధలను, సమస్యలను ఎదుర్కొంటూ ఉంటుందో ఆ సమస్యలను మాత్రమే గురించి ఆలోచిస్తూ ఉందే తప్ప తమ జీవితంలో భవిష్యత్తులో ఏదైతే ఒక ప్రమాదం అనేది తనకి పొంచి ఉందో దాని గురించి ఆలోచించడం పూర్తిగా మర్చిపోతుంది. ఇది నేను నీ యొక్క ఆలోచన అనేది పెంచుకోమని, నిన్ను ఎప్పుడూ కూడా దిగులుతో ఉండమని చెప్పి, అలాగే నీ యొక్క సంతోషాన్ని దూరం చెయ్యాలి అన్న ఉద్దేశంతో నేను చెప్పడం లేదు. నేను నీకు ముందు జాగ్రత్తగా ఒక మాట చెప్పాను అంటే కనుక నీవు నష్టపోకూడదు అన్న ఉద్దేశంతో నేను చెప్తున్నానే తప్ప నీకు ఎప్పుడూ కూడా కష్టాన్ని తీసుకొచ్చి పెడదాము అన్న ఉద్దేశంతో నేను చెప్పడంలా. ఇదైనా కూడా ఇప్పుడు చెప్పడానికి గల కారణం, నువ్వు ముందుగానే వచ్చే ప్రమాదాన్ని పసిగట్టి నీ యొక్క బిడ్డని అదుపులో ఉంచుకునే ప్రయత్నం చేస్తావు. నీ బిడ్డ తప్పుడు అడుగులు వేస్తున్నాడు, తప్పటడుగులు వేసే వయస్సు నుంచి తప్పుటడుగులు వేసే వయసుకు ఎదిగిన నీ బిడ్డ నష్టపోకూడదు అన్న ఉద్దేశంతో నీ యొక్క దారిలోకి నడిపించుకునే ప్రయత్నం చేస్తావు అని ముందుగానే హెచ్చరిస్తున్నాను. కాబట్టి నా యొక్క హెచ్చరికను నువ్వు భయంగా, ఆందోళనగా మార్చుకోకుండా తెలివిగా ఆలోచనతోటి పసిగట్టి నీకు కలగబోయే నష్టం అనేది తప్పించుకుంటావు అన్న ఉద్దేశం తప్ప నీకు ఎటువంటి బాధ తీసుకొద్దాము అన్న ఉద్దేశం నాకు లేదు. ఎందుకు అంటే కనుక నా బిడ్డ సంతోషంగా ఉంటే మొదటిగా నేనే ఎక్కువగా ఆనందపడతాను అన్న విషయం నీకు తెలిసిందే. ఎందుకంటే నీ యొక్క ప్రతి కదలిక, నువ్వు పీల్చే ప్రతి శ్వాస, నువ్వు జీవితంలో వేసే ప్రతి అడుగు, నీ యొక్క మెదడులో తిరిగే ప్రతి ఆలోచన కూడా నాకు బాగా తెలుసు. కనుక నీ యొక్క బిడ్డ నువ్వు పడుతున్న కష్టాలు పడకూడదు, నువ్వు పడుతున్న బాధలు అనుభవించకూడదు, తనకి కష్టం యొక్క విలువ, సుఖం యొక్క గౌరవం ప్రతీదీ కూడా తనకు తెలిసి రావాలి అన్న ఉద్దేశంతోటే నీకు ఏదైనా కానీ చిన్న కష్టం వచ్చినా, బాధ కలిగినా ఎప్పుడూ కూడా వారితో నువ్వు పంచుకోకుండా, నేను అనుభవిస్తున్నా కదా, వారైనా సంతోషంగా ఉండాలి అన్న ఉద్దేశంతో నీకు చేతనైనంత వరకు కూడా వారికి కష్టం కలిగించకూడదు అన్న ఉద్దేశమే నీ మనసులో ఆలోచన. అయితే ఇక్కడ నువ్వు చేస్తున్నది నీ వైపు నుంచి మంచిదే కావచ్చు, కానీ ఇది తన యొక్క జీవితం మీద ప్రభావం చూపిస్తుంది అని తెలుసుకోలేకపోతున్నావు. ఎందుకంటే నీ యొక్క చిన్నతనం నుంచి నువ్వు అనుభవించిన కష్టాల వల్ల, బాధల వల్ల ఈరోజు నువ్వు ఇటువంటి నిర్ణయం అనేది తీసుకొని ఉండవచ్చు. కానీ ఎప్పుడైతే నువ్వు ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత నీ బిడ్డ జీవితంలోకి సంతోషాలు అడుగు పెట్టాలి అని చెప్పి చూస్తూ ఉన్నావో దానివల్లే ఇక్కడ పొరపాటు జరుగుతుంది. ఇక్కడ కేవలం సంతోషాలకు మాత్రమే అలవాటైన తన మనసు, కేవలం ఆనందాలు కోసమే ఎదురు చూస్తున్నటువంటి తన మనసు, కేవలం ఎప్పుడూ కూడా కష్టం విలువ అనేదే తెలియకుండా చూసుకునే తన మనసు ఏదైతే ఉందో ఆ యొక్క మనసు అనేది ఈ రోజున కొంచెం కష్టం కలిగినా, కొంచెం బాధ కలిగినా కూడా తట్టుకోలేని స్టేజ్కి వచ్చింది అంటే దానికి కారణం నువ్వే. ఎప్పుడైనా కానీ మనిషి ఎంతగా నలుగుతాడో, ఎంత కష్టాన్ని చూస్తాడో, ఎంత బాధలు అనుభవిస్తాడో, ఎంత డబ్బు లేక వేదనని చూడగలుగుతాడో అప్పుడే డబ్బు యొక్క విలువ, బంధాల యొక్క విలువ, సంతోషాల యొక్క విలువ అనేది ఆ మనిషికి తెలుస్తుంది. ఇక్కడ ఏదైతే జరుగుతూ ఉందో దీని కారణంగా నీ బిడ్డకు డబ్బు యొక్క విలువ తెలియటం లేదు, కష్టం యొక్క విలువ అనేది అర్థం కావడం లేదు, సంతోషం యొక్క విలువ ఎంత గొప్పగా ఉంటుందో తను ఆలోచించలేకపోతున్నాడు. అందుకే చిన్న కష్టాన్ని కూడా భరించలేక సంతోషాల వైపు అడుగు వేసే ప్రయత్నంలో తప్పటడుగు వేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ నీకు తెలియని రహస్యం ఏంటి అంటే, నీ బిడ్డ జీవితంలోకి మరొకరు ఎప్పుడో అడుగు పెట్టారు. దీని కారణంగానే ఈ మధ్య నీ యొక్క బిడ్డ ప్రవర్తనలో కోపాన్ని చూస్తున్నావు, ఆవేశాన్ని చూస్తున్నావు, నీ మాటకు ఎదురు తిరగడాన్ని చూస్తున్నావు, నీ మీద చెయ్యి ఎత్తడాన్ని కూడా చూస్తున్నావు. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే కనుక, ఇప్పుడున్న సమాజంలో ఇదంతా కూడా ప్రతి పిల్ల కూడా లేదంటే ప్రతి పిల్లవాడు కూడా ఇలాగే ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి నువ్వు దాన్ని చాలా తేలికగా తీసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నావు. కానీ ఈ యొక్క తేలికపాటి ప్రయత్నం అనేది రేపటి రోజున నీ మీద చాలా వరకు కూడా ఎఫర్ట్స్ అనేది చూపిస్తుంది. ఎందుకు అంటే కనుక, ఎప్పుడైనా కూడా మొక్కై వంగనిది మానై వంగదు అన్న విషయాన్ని తెలుసుకోవాలి. ఇప్పటి నుంచే నువ్వు నీ బిడ్డ ఎంత కోప్పడినా కానీ, లేదా నీ బిడ్డ నీకు ఎంత ఎదురు తిరిగినా కానీ, లేదంటే కనుక తన యొక్క ప్రవర్తనలో ఎటువంటి చిన్న మార్పుని నువ్వు గమనిస్తున్నా కానీ, లేదంటే కనుక నీ బిడ్డ 18 సంవత్సరాల కంటే కూడా వయస్సు పెద్దదైతే కనుక తన దగ్గర యొక్క అంటే ఏదైనా ఒక మద్యపాన వ్యసనానికి అలవాటవుతున్నా, లేదంటే కనుక సిగరెట్లు కానీ ఇటువంటి ధూమపాన వ్యసనాలకు అలవాటవుతున్నా, లేదంటే కనుక ఇంకా ఏదైనా కానీ కైనీ ప్యాకెట్లు కానీ గుట్కా ప్యాకెట్లు కానీ, ఇలా మగపిల్లలు ఇప్పటి రోజుల్లో చేసే పనులు ఎంత ఇదిగా ఉంటున్నాయి అంటే కనుక ఇంత చిన్న వాసన కూడా రాకుండా ఇంట్లో చాలా వరకు కూడా జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. దీనివల్ల వారిని వారు కాల్చుకుంటూ ఇంట్లో వారికి తెలియకుండానే వారి యొక్క నెత్తిన కుంపటి పెట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. దీనివల్ల నష్టం ఏంటి, లాభం ఏంటి అని చెప్పి వారు గ్రహించలేకపోతున్నారు. ఇది ఎప్పుడైతే నువ్వు మొదట్లోనే తెలుసుకొని కొంచెం దాని యొక్క ప్రభావం అనేది కష్టంగా పడినా కానీ, నీ మీద నువ్వు కొంత ఒత్తిడికి గురైనా కూడా, కొంత నీ మనసుకి బాధ కలిగినా కూడా, నువ్వు కనుక నీ యొక్క ఆ ఇది అంటే నువ్వు ఆ బిడ్డను కంట్రోల్లో పెట్టే ప్రయత్నం ఏదైతే ఉంటుందో ఆ ప్రయత్నంలో కొంచెం బలమైన ప్రయత్నం కనుక నువ్వు చేసినట్లయితే చాలా వరకు కూడా నీవు నీ యొక్క ప్రయత్నంలో సక్సెస్ అవుతావు అని చెప్పి ముందుగానే నేను నీకు ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాను. ఎందుకంటే బిడ్డ, ఎప్పుడైనా కానీ ఒక తల్లి కానీ ఒక తండ్రి కానీ తన బిడ్డ సంతోషంగా ఉండాలి అని కోరుకుంటుంది. నువ్వు నీ బిడ్డకు ఎటువంటి కష్టం కలిగించుకోవాలి అని అనుకోవడంలో, కలిగించకూడదు అని చెప్పి అనుకోవడంలో నీ తల్లి మనసు నీ తండ్రి మనసు ఏదైతే ఉందో అది నీకు సరైనదే అని చెప్పి చెప్తుంది. కానీ ఎప్పుడైతే నీ యొక్క బిడ్డ ప్రవర్తనలో ఇక్కడ నువ్వు ఇంత చిన్న మార్పు దగ్గర నుంచి గమనిస్తూ ఉంటావు కాబట్టి, నీ బిడ్డ పుట్టిన మొదటి శ్వాస నుంచి నీకు తెలుసు కాబట్టి, అప్పటికి ఇప్పటికీ తేడాను కనుక నువ్వు పసిగట్టగలిగితే తనకి నువ్వు ఎంత అంటే ఒక బంగారం కనుక నిప్పులో పడి కాలుతున్నప్పుడు, లేదంటే కనుక ఒక ఇనుము నిప్పులో పడి కాలుతున్నప్పుడు, లేదంటే ఒక రాయి ఉలి చేత ఎన్నో దెబ్బలు తింటున్నప్పుడు వాటికి ఎంత నొప్పి కలుగుతుందో, వాటికి ఒక మంచి ఆకారం, ఒక మంచి రూపు, వాటికంటూ ఒక విలువ అనేది పెరగటానికి అవి ఎంతగా కష్టపెట్టబడు అంటే ఎంతగా దహించి వేసుకుంటాయో తమని తామే. ఇప్పుడు కూడా నీ బిడ్డని నువ్వు అంత కష్టపెడితేనే తనకి కష్టం విలువ, సంతోషం విలువ, డబ్బు విలువ ప్రతిదీ కూడా వారికి అర్థమయ్యే రీతిలో నువ్వు చెప్పుకోగలిగితేనే రేపటి రోజున బంగారంలా మెరిసి నలుగురికి ఒక ఆదర్శంగా వారు నిలబడతారే తప్ప, నువ్వు కనుక ఇప్పుడు కనుక వదిలేసే ప్రయత్నం చేస్తే నీకు నష్టంతో పాటుగా నీ బిడ్డకు నష్టంతో పాటుగా నీ యొక్క కుటుంబం పూర్తి తరతరాల వరకు కూడా నష్టం కలిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నేను నిన్ను రహస్యంగా ఎందుకు వినమంటున్నాను అంటే కనుక, ఏదైనా కూడా కుటుంబంలో మంచి జరిగినా చెడు జరిగినా మనకి మనమే సరిదిద్దుకోగలిగే తెలివితేటలు మన దగ్గర ఉండాలి. ఇలా మంచి జరిగినప్పుడు నలుగురికి చెప్పుకొని, చెడు జరిగినప్పుడు నలుగురికి చెప్పుకోవడం వల్ల మంచి జరిగినప్పుడు ఈర్ష్య పడతారు, చెడు జరిగినప్పుడు ఇదే నలుగురు సంతోషపడిపోతారు. దీనివల్ల లాభాలు నష్టాలు నీకు ఏవి కూడా ఉండకపోవచ్చు. కానీ ఎప్పుడైతే ఇక్కడ నష్టం అనేది ఎదుటి వారి మీద పెట్టుకోకుండా వారి యొక్క మానసిక ఆనందం కోసం 10 మందికి డప్పు కొట్టి మీ బిడ్డల గురించి చెడుగా ప్రవర్తించే విధంగా, చెడుగా ప్రచారం చేసే విధంగా వారి యొక్క మాట తీరుకు మీరు కనుక కారణమైతే రేపటి రోజున మీకు మీరే మీ యొక్క బిడ్డల జీవితానికి చిచ్చు పెట్టిన వాళ్ళవుతారు. కాబట్టి నాలుగు గోడల మధ్యనే తెలివిగా సమస్యను పరిష్కరించుకోగలగాలి. నలుగురిలో పెట్టడం వల్ల నీకు ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. నువ్వు ఎప్పుడైతే నీ బిడ్డకు 9 నెలలు నిండా మోసి నీ బిడ్డకు జన్మనిచ్చావో అప్పుడే తన యొక్క మంచైనా చెడైనా నువ్వు వేలెత్తి చూపించే అర్హత నీకు మాత్రమే ఉంటుంది. అవసరమైతే ఒక దెబ్బ వేసే అర్హత నీకు మాత్రమే ఉంటుంది. అవసరమైతే కంట్రోల్లో పెట్టగలిగే అర్హత నీకు మాత్రమే ఉంటుంది. అంతేకాని ఎప్పుడూ కూడా అరుపులకి కేకలకి నువ్వు బెంబేలెత్తిపోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే నీ బిడ్డ మీద నువ్వు పూర్తి దృష్టిని పెట్టుకోలేక అనవసరంగా వారు ఎవరితో తిరుగుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎంత సమయం వరకు బయట ఉంటున్నారు, ఏ పని మీద బయట వెళ్తున్నారు, వారి యొక్క చదువు ఎలా ఉంది, లేదా పనులు చేస్తుంటే వారి యొక్క పనితీరు ఎలా ఉంది, ఆ పనికి వచ్చే డబ్బులు ఏమవుతున్నాయి, ఎంతవరకు ఆ డబ్బులను వారు మీకు ఇస్తున్నారు, ఎంతవరకు వారి ఖర్చులు పెట్టుకుంటున్నారు, అసలు ఏ ఏ ఖర్చులు పెట్టుకుంటున్నారు, అవి మంచివా చెడువా, ప్రతీది కూడా ఆరా తీయగలగాలి. అలా ఆరా తీసి నువ్వు కంట్రోల్లో పెట్టకపోతే రేపటి రోజున నిన్ను పూర్తిగా పరాయి వాళ్ళలాగా చూసి రేపు ఎవరైతే వారి యొక్క జీవిత భాగస్వామి వారి యొక్క జీవితంలో అడుగు పెడతారో వారి ముందు కూడా నిన్ను పరాయి వారిలాగే చూసి నువ్వు ఇంతకాలం కళ్ళల్లో పెట్టుకొని ఎంతో అపురూపంగా చూసుకున్న నీ బిడ్డ ఇటు నీకు ఉపయోగపడకుండా రేపు వచ్చే జీవిత భాగస్వామికి కూడా ఉపయోగపడకుండా వారి యొక్క బ్రతుకుని వారు నాశనం చేసుకుంటూ ఇటు కుటుంబాన్ని నాశనం చేసుకుంటూ రేపు వారికి పుట్టబోయే పిల్లల మీద కూడా దీని ఎఫెక్ట్ పడి రేపు వారి జీవితాలు కూడా నాశనం అవ్వటానికి ఇవాల్టి రోజున నువ్వు చూపించే చిన్న నిర్లక్ష్యం కారణం అవ్వచ్చు. కాబట్టే నేను నీకు ముందుగానే హెచ్చరిస్తున్నా. ఇక్కడ స్నేహం అనేది చాలా విలువైనది. ఈ యొక్క స్నేహం చెడుదా మంచిదా, అసలు ఈ యొక్క స్నేహం మాటల్లో ఏం జరుగుతుంది, ఈ యొక్క స్నేహం వల్ల ఎటువంటి నష్టాలు జరుగుతున్నాయి, అసలు వారితో స్నేహం చేయడం మంచిదేనా, వారితో స్నేహం చేయడం వల్ల జరగబోతున్నటువంటి నష్టాలు ఏంటి, జరుగుతున్నటువంటి నష్టాలు ఏంటి, అసలు వచ్చే లాభాలు ఏంటి, అసలు స్నేహం ఎంతవరకు చేయొచ్చు అనేది కూడా నువ్వు ఆరా తీయగలగాలి. అవసరమైతే ఒక దెబ్బ వేసి కంట్రోల్లో పెట్టుకోగలగాలి. ఇప్పటికే చాలా వరకు కూడా నష్టపోయావు. మరొక 3 రోజుల్లో నష్టం జరగబోతోంది అని చెప్పడానికి కూడా కారణం ఇదే. రోజు రోజుకు కూడా నీ యొక్క బిడ్డ మంచి ప్రవర్తనను నువ్వు నష్టపోతున్నావు. దీనివల్ల తరతరాలకు కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు అవుతున్న ఈ అప్డేట్ అవుతున్న జనరేషన్లో ఏది మంచి ఏది చెడు, మంచికి చెడుకు వ్యత్యాసం ఏంటి, అసలు డబ్బు విలువేంటి, ఇవన్నీ కూడా తెలుసుకోలేకపోతే వారు కోలుకోలేనటువంటి దెబ్బతిని జీవితంలో అట్టడుగు స్థాయికి దిగజారిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఎప్పుడైనా మనిషి ప్రయత్నం అనేది ఏదైనా కూడా సాధిస్తుంది. నీ యొక్క ప్రయత్నం ఎంత బలంగా ఉంటుందో అది నాకు మాత్రమే తెలుసు. కాబట్టి నీ యొక్క ఆలోచనను తెలివిగా మార్చుకొని ప్రయత్నాన్ని బలపరుచుకొని జీవితం యొక్క విలువ అనేది నీ బిడ్డకు కళ్ళకు కట్టినట్లుగా చూపించే ఆ యొక్క ప్రయత్నం ఈ రోజు నుంచే రహస్యంగా మొదలుపెట్టు. అప్పుడే నీ కుటుంబాన్ని, నీ యొక్క తరతరాల యొక్క భవిష్యత్తును, నీ బిడ్డ భవిష్యత్తును నువ్వు కాపాడుకోగలిగిన దానివవుతావు. ఇదంతా కూడా ఎందుకు చెప్పానో నీ యొక్క బిడ్డ ప్రవర్తనే నీకు అర్థమయ్యే విధంగా చెప్తుంది. కాబట్టి జాగ్రత్త, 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 10 సార్లు చెప్తున్నాను జాగ్రత్త అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో చాలా గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మరి కొంతమంది బాబా భక్తులకు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.